మీలో ఎంతమందికి పనీర్ చేయడం వచ్చు? నాకైతే ప్రజెంట్ వచ్చు, కానీ అప్పట్లో వచ్చేది కాదు. ఇంకెలా అనిపించేది అంటే ఈ పనీర్ అనేది ఏదో క్రీమ్తో చేస్తారు కదా అని అయితే అనుకునేదాన్ని. నార్త్ సైడ్లో ఉండేటప్పుడు చాలామంది దగ్గర చూసి ఎలా చేయాలి ఏంటి అనేది అయితే నేర్చుకున్నాను. దీనికోసం అయితే చిక్కగా ఉన్న పాలు అయితే కావాలి. ఆ పాలనైతే ఫ్రెష్గా ఉండేటప్పుడే మరగబెట్టి తర్వాత అయితే పాలను విరగపెట్టుకోవాలన్నమాట. ఇంకా మన స అప్పట్లో అయితే మాకు తెలిసేదే కాదు, ఇంట్లో ఎన్ని పాలున్నా సరే అవి విరిగిపోయినా ఏం చేయాలో కూడా ఐడియా కూడా వచ్చేది కాదు. ఇప్పుడైతే పన్నీర్ చేయడం అందరికీ ఆల్మోస్ట్ వచ్చు అనుకుంటాను. ఆ పాలు బాగా మరుగుతున్నప్పుడని కొంచెం వేడిగా ఉన్నప్పుడు నిమ్మరసం కానీ వెనిగర్ కానీ ఏదైనా వేసి పాలనైతే విరగొట్టి తర్వాత అయితే వడకాచి ఒక షేప్లో ఉన్న ప్లేట్లో ఎందులో పెట్టుకొని దాని మీద కొంచెం వెయిట్ అయితే పెట్టాలి. సో అప్పుడు పన్నీర్ అనేది రెడీ అయిపోతూ ఉంటుంది అనమాట. నేను ఈ రోజు అయితే ఈ పన్నీర్ తెచ్చాను, కానీ ఎప్పుడు కూడా ఒకరు ఉన్నారు తెలిసిన వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. వాళ్ళ దగ్గర నుండే పన్నీర్ అయితే తీసుకుని వస్తా అనమాట. సో ఇది నెక్స్ట్.